శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని పెంపొందించుకోవడానికి క్రీడలు ఎంతో దోహదపడతాయని ఏజేఆర్ ఫౌండేషన్ చైర్మన్ ఎలిమినేటి జంగారెడ్డి అన్నారు. యువత క్రీడల మీద ఆసక్తి చూపాలని సూచించారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం ఎదుళ్లగూడెంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్కు ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. రామన్నపేట సిఐ మోతీరామ్తో కలిసి ఎలిమినేటి జంగారెడ్డి క్రీడలను ప్రారంభించారు. క్రీడాకారులకు శారీరక దృఢత్వంతో పాటు మానసిక పునరుత్తేజానికి క్రీడలే దోహదం చేస్తాయని తెలిపారు. 10 రోజుల పాటు క్రీడలు జరుగుతాయన్నారు. క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో మెలగాలని, ఓడిన వారు ఎలాంటి అధైర్యపడకుండా క్రీడలను నేర్చుకుని భవిష్యత్తులో తమ నైపుణ్యాన్ని కనబరచాలని కోరారు జంగారెడ్డి.
దగ్గర క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా సిఐ రావణపేట గారిని, అలాగే వలిగొండ ఎస్ఐ గారిని పిలవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఇది క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే యువతకు మంచి ప్రోత్సాహం ఇద్దామని, యువతలో ఉన్న ప్రతిభని వెలికి తీద్దామనే ఆలోచనతోటి ఈ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఇప్పటివరకు ఒక 46 టీంలు ఏమో పాల్గొనడం, పార్టిసిపేట్ చేయడానికి అవకాశం మొగ్గు చూపడానికి వచ్చారు. 46 టీంలు రిజిస్టర్ చేసుకున్నారు. ఇక ముందు పెరగడానికి కూడా అవకాశం ఉంది. దీన్ని మా టీం, మా ఏజేఆర్ టీం ఆధ్వర్యంలో దాదాపుగా మార్నింగ్ ఒక 2 నుంచి 3 టీములు అలా ఓపికను బట్టి, అంటే ఎండ వస్తుంది కాబట్టి 2 నుంచి 3 టీములు, ఈవినింగ్ 2 టీములు నుంచి 3 టీములు ఆడడం జరుగుతుంది. దాదాపు ఒక 10 డేస్ వరకు ఈ మ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది.
ఫౌండేషన్లో భాగంగా వాళ్ళ ప్రతినిధి జంగారెడ్డి గారు ఈ ఊర్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. యువకులను ప్లస్ క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. వారిని మా పోలీస్ డిపార్ట్మెంట్.